ఖమ్మం జిల్లా తల్లాడ మండలం బస్వాపురం సర్పంచ్ సూరంపల్లి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతన రెవెన్యూ చట్టంలో భాగంగా ఇంటింటి సర్వే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమంలో ముందు ఉండాలనే ఉద్దేశంతో రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటి టీ గార్డ్స్ ఏర్పాటు చేయడం జరిగిందని, నర్సరీ, వైకుంఠధామం, డంపింగ్ యార్డ్ అన్ని పూర్తి చేసి ప్రతి మంగళవారం, శుక్రవారం డ్రై డే కార్యక్రమాలు, పారిశుద్ధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ యాకూబ్ పాషా మరియు వార్డు సభ్యులు, అంగన్వాడీ ఆశా వర్కర్లు పాల్గొనడం జరిగింది.
సర్పంచ్ నేను. ఇవాళ టూ డేస్ నుంచి మా బసవపురం గ్రామంలో ఇంటింటి సర్వేలో పాల్గొంటున్నాం మేము ప్రతి ఒక్కరు. నేను, సెక్రటరీ గారు, పంచాయతీ గుమస్తా అందరం కలిసి. ఇప్పుడు మూడు వందల ఇళ్ళకి దాదాపు వంద నుంచి నూట యాభై ఇళ్ళ మధ్యలో సర్వే అయిపోయింది. ఒక టూ డేస్లో అది కూడా కంప్లీట్ అయిపోద్ది మాది. ఇంటి నెంబర్ కూడా ఒక ఒక ఎస్ఎఫ్టీ స్క్వేర్ ఫీట్స్ ఎంతని ఒక దాంట్లో నమూనా చేస్తున్నాం. అది కాకుండా వేరే ఖాళీ ప్లేస్లో దొడ్లు ఉంటే అది ఇన్ని కొంటలు లేకపోతే ఇన్ని సెంట్లు దాన్ని డివైడ్ చేస్తున్నాం. దాన్ని ఒక ఇల్లు ఉండి ఇప్పుడు దాని డిస్మేటల్ అయ్యే నెంబర్ ఉంటే మట్టుకి దాన్ని కూడా యాడ్ చేయమని చెప్పారు ఎండిఓ గారు. దాన్ని కూడా చేస్తున్నాం దాన్ని ఆల్రెడీ. ఇంకా పూర్తిగా ఒకలా ఉన్న తండ్రి చనిపోయి కొడుకు ఎక్కాలనుకున్న వాటిని వాటి మొటేషన్లో పెట్టి తర్వాత క్లియర్ చేద్దామని చెప్పారండి.
అయిందండి.
డంపింగ్ యార్డ్ ఎప్పుడూ అయిపోయిందండి.
క్రిమిటోరియం.
క్రిమిటోరియం క్లోజ్ అండి.
Shed shed dumping at shed.
um.
Dumping yard, crematorium, secretariat shed మూడు కంప్లీట్ అయిపోయిందండి. పల్లె ప్రకృతివనం కూడా అయిపోయిందండి రీసెంట్.
ఆ.
హరితహారంలో మాది చాలా మట్టుకు టీ గార్డ్స్ కొన్ని పెట్టామండి. మిగతా మట్టికి కంచె బిగించుకొని వాటిని కూడా క్లోజ్ చేసామండి. మొక్కలు అయితే బాగానే ఉన్నాయి. ఇప్పటిదాకా జీపీలో ఒక ఇల్లు సర్వే ఒక ఇంటి నెంబర్ ఇచ్చి ఇంటి పన్ను కట్టించుకున్నారు. కానీ దాని పక్కా ప్లేస్ ఎంత ఉందని చెప్పి ఎవరు కావాలి రెవెన్యూ వాళ్ళు అడిగితే అది నాలా కింద ఉంటుంది, మేము ఎక్కిమని చెప్పి వాళ్ళు చెప్పేవాళ్ళు. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు వాటిని కూడా ఎక్కిందని చెప్పడం చాలా మంచి పరిణామం ఉంటుంది.
నా పేరు సి క్యాకుబ్ అండి, బస్వాపురం పంచాయతీ కార్యదర్శి. ఇంటింటి సర్వే కార్యక్రమంలో భాగంగా బస్వాపురంలో వచ్చేసి ఆ మూడు వందల ఇల్లు ఉన్నాయి మొత్తం ఆన్లైన్ చేయాల్సింది. ఆల్రెడీ ఇప్పటికి వన్ ట్వంటీ ఇల్లు కంప్లీట్ అయినాయి. ప్రతి ఇల్లు సర్వే చేసి కొలతలు తీసుకొని వాటిని ఆన్లైన్లో ఎక్కిస్తున్నాము. ఏమన్నా ఒక లేని కూడా ఆన్లైన్లో మ్యూటేషన్ ద్వారా.
మొక్కలు నాటారు.
హరితహారంలో భాగంగా వచ్చేసి మొత్తం టార్గెట్ వచ్చేసి ఎనిమిది వేలు ఉంది. ఇంటింటికి మూడు వందల ఇళ్ళకి వచ్చేసి నాలుగు వేల మొక్కలు పంచడం జరిగింది. మిగతా గ్రామంలో ఖాళీగా ఉన్న ఎవెన్యూ ప్లాంటేషన్ వేయడం జరిగింది.
మీ కాడ crematorium, dumping yard.
Crematorium crematorium dumping yard complete అయిపోయింది. చెత్త కూడా సేకరిస్తున్నాము. ప్రతి ఇంటి నుంచి చెత్త సేకరించి దాన్ని డంపింగ్ యార్డ్ తరలించడం కూడా జరుగుతుంది.